Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ పాతకాలం వంట అయిన తినే కొద్దీ తినాలనిపించే రుచితో ఎంతో టేస్టీగా అలానే హెల్తీగా స్వచ్ఛమైన ఆవు పాలను ఉపయోగించి నేను జున్ను తయారు చేస్తున్నానండి. జున్ను పాలతో జున్ను ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ కూడా మీకు చెప్తానండి, జున్ను అనేది పర్ఫెక్ట్గా ఎలా చేయాలో. సో వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు జున్ను తయారు చేయడానికి జున్ను పాలను మనం తీసుకోవాలి. జున్ను పాలు అనేవి మనం ఆవు ఈనిన తర్వాత ఒక 3 రోజుల వరకు జున్ను పాలు అనేవి మనకి ఇస్తాయి. నేను ఈరోజు రెండో రోజు పాలను తీసుకున్నాను. సో ఫస్ట్ జున్ను తయారు చేసే ముందు ఒక అర స్పూన్ వరకు మిరియాలు, ఒక చిన్న ముక్క సొంటిని తీసుకొని దాన్ని ఫైన్ పౌడర్ లాగా దంచి పెట్టుకోవాలా. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని నేను ఒక అర లీటర్ వరకు జున్ను పాలను తీసుకున్నానండి. ఇవి రెండో రోజు పాలు కాబట్టి నేను ఇందులో మామూలుగా మిల్క్ యాడ్ చేస్తాము. సో మిల్క్ యాడ్ చేయలేదు, మొత్తం జున్ను పాలుతోనే జున్నును అనేది తయారు చేస్తున్నాను. ఈ అర లీటర్ పాలకి నేను కావలసినంత బెల్లాన్ని, అంటే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. అలానే ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, సొంటి పొడిని కూడా వేయాలి. ఈ మిరియాలు సొంటి పొడి వేయడం వల్ల జున్ను మరింత టేస్టీగా ఉంటుంది. అలానే జున్ను పాలు కొంచెం మనకి హీట్ అంటారు కాబట్టి, సో హీట్ అండ్ వాతం అంటారు. సో దానివల్ల నేను సొంటి మిరియాలని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు మనం చేయి పెట్టుకొని ఈ జున్ను పాలను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మరింత టేస్ట్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఈ జున్నునంతటిని బాగా కలుపుకోవాలండి. జున్ను పాలని ఎక్కడ మనకి బెల్లం అనేది ఉండకూడదు. సో ఒక కళాయి కానీ ఇడ్లీ పాత్ర కానీ తీసుకొని ఒక కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ కాగాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ జున్ను పాలను అన్నిటినీ మనం ఒక బౌల్లో వేసుకున్నాం కదా, ఆ బౌల్ని మనం ఈ కళాయిలో పెట్టుకొని ఒక మూత మూసుకోవాలి. అలానే ఆవిరి అనేది బయటికి పోకుండా ఇంకొక ప్లేట్తో నేను కళాయిలో పెట్టాను కాబట్టి కళాయికి ఉన్న మూతను పెట్టేశానండి, ఆవిరి అనేది బయటికి పోకుండా. ఒక 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో నేను ఈ జున్నును అనేది ఉడకపెట్టుకున్నాను, అంటే ఆవిరి పెట్టుకున్నాను. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచేసాక ఒక నైఫ్ని పెట్టుకొని ఈ జున్ను పాలల్లో పెడితే జున్ను అనేది మనకి ఎక్కడ అంటుకోదండి. సో పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోయింది. మీరు ఫస్ట్ రోజు పాలు కనుక తీసుకున్నట్టయితే ఫస్ట్ రోజు పాలు ఎంత తీసుకుంటున్నారో దానికి సగం మనం మామూలు మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. ప్యాకెట్ మిల్క్ కానీ ఆవు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది రెండో రోజు పాలు, అప్పుడే అంత చిక్కగా ఉండదు కాబట్టి ఇలా.